నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababunaidu గారు, మా మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కొల్లు రవీంద్ర గారు నూతన పాలసీని, మంచి పాలసీని తయారు చేసి చేసిన తర్వాత ఈ షాప్స్ అన్నిటికి కూడా లాటరీ ద్వారా షాపులు చేయడం జరిగింది. వారికి లైసెన్సులు కూడా ఇవ్వడం జరిగింది. వారు ఆ లైసెన్సులు తీసుకొని షాపులు నడపటంలో కొన్ని స్ట్రిక్ట్ సూచనలు చేయడం జరిగింది. ఆ సూచనలు అనుసరించి ముఖ్యంగా లైసెన్సీదారులు ఎవరు కూడా బెల్ట్ షాపులు నిర్వహించకూడదని, మద్యాన్ని, నాణ్యమైన మద్యాన్ని ఎంఆర్పి ధరలకే విక్రయించాలని, అలాగే ఇతర రాష్ట్రాల నుంచి ఎటువంటి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ మద్యము మన యొక్క బార్డర్ ఏరియాస్లోకి రాకూడదని, అలాగే నాటుసారా అనేది మన యొక్క ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా, ప్రజల ఆరోగ్య దృష్ట్యా అది ఎక్కడా కూడా నాటుసారా ఉండకూడదు. ఈ పల్నాడు ఏరియాలో అక్కడక్కడ నాటుసారా కేంద్రాలు ఉన్నాయి. ముఖ్యంగా మాచర్ల ఏరియా, నర్సరావుపేట లిమిట్స్లో పమిడిపాడు కానీ, లేకపోతే చేజర్ల, చేజర్ల తాండా, అట్లాగే మాచర్ల ఏరియాలో ఆ ఓబులేసినపల్లి, తర్వాత చింతల తాండా, హస్నాబాద్ తాండా, అట్లా కొన్ని ఏరియాస్లో, అట్లా బొల్లాపల్లి మండలంలో కొన్ని తాండాల్లోనూ ఇది ఉంది. ఇది పూర్తిగా నిర్మూలించి నాటుసారా రహిత పల్నాడు జిల్లాగా మార్చాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే ఎక్కడ కూడా బెల్ట్ షాప్స్ లేకుండా ఎవరు లైసెన్సీలు ఎవరైనా బెల్ట్ షాపు వాళ్ళు సొంతంగా ఎవరినైనా పెట్టి నిర్వహిస్తే మాత్రం మొదటి కేసు దొరికిన వెంటనే ఐదు లక్షల పెనాల్టీ వేయడం జరుగుతుంది, షాప్ సస్పెండ్ చేయడం జరుగుతుంది. తర్వాత రెండో కేసు దొరికితే వాళ్ళ యొక్క షాపును పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది, అంటే షాప్ పూర్తిగా పోతుంది వాళ్ళకి. అలాగే ఎంఆర్పి ఎవరైనా మొదటి కేసులో దొరికినట్లయితే ఎంఆర్పికి మించి ఒక్క రూపాయి అమ్మినా కూడా వారికి కూడా ఐదు లక్షలు మొదటి తప్పు కింద ఐదు లక్షలు పెనాల్టీ వేయటం జరుగుతుంది, సస్పెండ్ చేయటం జరుగుతుంది షాప్ని. తదుపరి మళ్ళీ పే చేసిన తర్వాత వాళ్లకు పునరుద్ధరించడం జరుగుతుంది లైసెన్సు. మళ్ళీ రెండోసారి దొరికితే మాత్రం పూర్తిగా అది క్యాన్సిల్ చేయబడి మళ్ళీ కొత్త వాళ్ళకి లాటరీ తీసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా లైసెన్సీదారులు ఎవరు కూడా ఈ బెల్ట్ షాపులు నిర్వహించకూడదు.
ఎవరైనా చేస్తున్న వాళ్ళకి సహకరించకూడదు. అట్లాగే ఎంఆర్పి మద్యాన్ని ఎంఆర్పి ధరలకే అమ్మాలి, ఒక్క రూపాయి కూడా ఎక్కువ అమ్మటానికి లేదు అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గట్టిగా మాకు సూచనలు ఇవ్వటం జరిగింది. ఇప్పటి వరకు ఎన్ని కేసులు అయినాయి, అలాగే మొన్న కొత్త పాలసీ పదహారో తేదీ నుంచి మొదలైంది. పదహారు నుంచి ఇప్పటి వరకు ఎన్ని కేసులు పెట్టాము ఈ రెండు జిల్లాల్లో అనేది నేను చెప్తాను. ముఖ్యంగా పదహారు పది ఇరవై నాలుగు నుంచి పదకొండు పదకొండు ఇరవై నాలుగు వరకు ఈ రెండు జిల్లాల్లో ఇప్పటి వరకు నూట ఇరవై ఒక్క కేసులు నమోదు చేయడం జరిగింది. నూట ఎనిమిది మంది పర్సన్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఐడి ముప్పై ఐదు లీటర్లు స్వాధీనం చేసుకున్నాం. బెల్లపు ఊటని ఫర్మెంటెడ్ జాగరీ వాష్ నాలుగు వేల ఎనిమిది వందల లీటర్లని ధ్వంసం చేయడం జరిగింది. వీటిలో మొత్తం మీద ఎనభై తొమ్మిది బెల్ట్ షాప్ కేసులు పెట్టడం, ఎనభై ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దీని పరంగా మొత్తంగా మూడు వందల పన్నెండు లీటర్ల లిక్కర్ని, యాభై పాయింట్ ఏడు సున్నా లీటర్ల బీర్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే మనం ఈ యొక్క ముఖ్యంగా క్రైమ్ ఇయర్ని తీసుకుంటే జనవరి నుంచి మొదలై డిసెంబర్తో ముగుస్తుంది. మనకు ఈ మధ్యలో ఎలక్షన్స్ వచ్చాయి. ఈ ఈ కాలాన్ని కలుపుకొని జనవరి ఒకటి నుంచి ఇప్పటి వరకు ఈ రెండు జిల్లాల్లో ఎన్ని కేసులు పెట్టామనేది చెప్తాను, ఎంత సీజ్ చేసామనేది. రెండు వేల నాలుగు వందల తొంభై మూడు కేసులు నమోదు చేయడం జరిగింది. రెండు వేల మూడు వందల ఇరవై మందిని వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. నూట రెండు వెహికల్స్ స్వాధీనం చేసుకున్నాం. ఏడు వందల ఏడు లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నాం. ఎనభై ఎనిమిది వేల రెండు వందల యాభై లీటర్ల ఆ బెల్లపు ఊటను ధ్వంసం చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనము అలాగే బెల్ట్ షాపులు రెండు వేల అరవై ఐదు బెల్ట్ షాపుల్లో రెండు వేల ఎనిమిది మంది పర్సన్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తము మద్యాన్ని మూడు వేల తొమ్మిది వందల పదహారు పాయింట్ ఒకటి ఎనిమిది లీటర్ల మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే నూట పద్నాలుగు లీటర్ల బీర్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది గత జనవరి నుంచి ఇప్పటి వరకు ఈ రెండు జిల్లాల్లో మనం నమోదు చేసిన కేసులు, వాటిలో మనం స్వీ సీజ్ చేసిన వివరాలు ఇవన్నీ కూడా. కాబట్టి ముఖ్యంగా నాలుగు విషయాల మీద మేము పటిష్టంగా కింద అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకటి, మొదటిది బెల్ట్ షాపులు ఎక్కడ నిర్వహించకూడదు. ఎవరైనా పొరపాటున బెల్ట్ షాపులు ఎవరైనా రెండు మూడు బాటిల్ తీసుకుపోయి కొంతమంది ఊర్లల్లో మొబైల్ సేల్స్ చేసేవాళ్ళు కానీ కావాలని ఇలా చేసిన వాళ్ళని వాళ్ళని వెంటనే బుక్ చేయాల్సిందిగా కేసులు నమోదు చేస్తున్నారు. అలాగే ఎవరైనా అలా కంటిన్యూగా షాపు కనుక లింక్ ఉండి చేస్తే ఆ షాప్ లింక్ అయితే మొదట మొదటి కింద ఆ షాప్కి ఐదు లక్షల పెనాల్టీ వేయడం జరుగుతుంది. ఎవరు కూడా విలేజెస్లో కూడా ఎవరికైనా కావాలంటే వాళ్ళు షాపులు ఉన్న చోటుకి వెళ్ళి తీసుకొని వెళ్ళి వాళ్ళు సేవించాల్సిందే కానీ ఇలా బెల్ట్ షాపులు నిర్వహించే వాళ్ళ మీద కేసులు నమోదు చేయబడతాయి. ఏ విలేజ్లో అయినా ఎక్కడ విలేజెస్లో కూడా ఎవరికైనా కావాలంటే వాళ్ళు షాపులు ఉన్న చోటుకి వెళ్ళి తీసుకొని వెళ్ళి వాళ్ళు సేవించాల్సిందే కానీ ఇలా బెల్ట్ షాపులు నిర్వహించే వాళ్ళ మీద కేసులు నమోదు చేయబడతాయి ఏ విలేజ్లో అయినా ఎక్కడైనా కూడా. కాబట్టి అవి ఏవైనా ఉంటే అవి నిర్మూలించాలని చెప్పి కింద అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండో పాయింట్, మా వాళ్ళు క్రమం తప్పకుండా అన్ని షాపులు మద్యం షాపులను డికాయ్ ఆపరేషన్ ద్వారా ఎక్కడైనా ఎంఆర్పి ఏదన్నా పెంచి అమ్ముతూ ఉంటే వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చే జరుగుతుంది. రెండు జిల్లాల్లో మేము విస్తృతంగా ఈ తనిఖీలు చేస్తూనే ఉన్నాం. అందువల్ల ఒక్క కేసు కూడా ఇప్పటి వరకు నమోదు కాలేదు. అందరూ కూడా ఎంఆర్పి ధరలకే షాపులలో లైసెన్స్ మద్యాన్ని అమ్ముతున్నారు. ఇక మూడో విషయం, మన బార్డర్ ఏరియాస్లో కొంతమంది గతంలో అలవాటు పడి ఉన్నారు. తెలంగాణలో లిక్కరు కొన్ని బ్రాండ్స్ ఇక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల అక్కడి నుంచి ఆ బ్రాండ్స్ తెచ్చుకొని తక్కువ ధరకు అక్కడి నుంచి తెచ్చుకొని ఇక్కడ ఎక్కువ ధరలకు అమ్మేవాళ్ళు మన తెలంగాణ బార్డర్లో ముఖ్యంగా పల్నాడు ఏరియాలో జరుగుతూ ఉంది. వాళ్ళందరికీ కూడా గట్టిగా హెచ్చరికిస్తున్నాం. ఎవరైనా అక్కడి నుంచి ఏదైనా ఒక్క బాటిల్ తెచ్చినా కూడా క్షమించేది లేదు. వాళ్ళు గవర్నమెంట్ రెవెన్యూ దెబ్బతింటుంది కాబట్టి ఎవరు కూడా తెచ్చినా వెంటనే కేసు నమో ఒక్క కే ఒక్క బాటిల్ ఉన్నా కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ మద్యం అంటే ఇతర రాష్ట్రాల మద్యం ఏదైనా గోవా కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, లేకుంటే తెలంగాణ కానీ ఈ రాష్ట్రాల నుంచి ఏదైనా మద్యం ఒక బాటిల్ తెచ్చినా కూడా కేసులు నమోదు చేయబడతాయి. కాబట్టి ఎవరు కూడా ఎన్డీపీఎల్తో అమ్మకానికి కానీ తెచ్చుకొని తాగటానికి కానీ ప్రయత్నం చేయొద్దు. మన రాష్ట్రంలో ఉన్న మద్యాన్ని సేవించాలని కోరుతున్నాం. అట్లాగే చివరిగా ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీసే నాటుసారాన్ని కూడా మేము పూర్తిగా నిర్మూలిస్తాం. ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసాం. వివిధ టీమ్స్ అన్నింటినీ ఆ విలేజెస్లో అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాం, బైండ్ ఓవర్లు చేస్తాం. అట్లాగే అక్కడ ఎక్కడ కూడా మళ్ళీ దాడులు చేసి నాటుసారా అమ్మేవాళ్ళు కానీ కాసేవాళ్ళు కానీ ఎవరైనా అక్కడ రవాణా చేసే వాళ్ళ మీద కూడా గట్టి నిఘా పెట్టి పూర్తిగా నిర్మూలించడానికి కంకణబద్దులై ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క సమావేశంలో మన రెండు జిల్లాలకి అసిస్టెంట్ కమిషనర్ ఉన్న ఎం రవికుమార్ రెడ్డి గారు, అలాగే మీ నర్సరావుపేట పల్నాడు జిల్లా district prohibition and excise officer Manikanta గారు, అలాగే ఏఈఎస్లు నర్సరావుపేట ఏఈఎస్ రవీంద్ర, అట్లాగే ఎన్ఫోర్స్మెంట్ ఈ రెండు జిల్లాలకి enforcement assistant excise superintendent A E S Suryanarayana, అలాగే లో లోకల్ సిఐ సోమయ్య, వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు.
లైసెన్సీదారులు ఎవరు కూడా ఈ బెల్ట్ షాపులు నిర్వహించకూడదు, ఎవరైనా చేస్తున్న వాళ్ళకి సహకరించకూడదు. అట్లాగే ఎంఆర్పి మద్యాన్ని ఎంఆర్పి ధరలకే అమ్మాలి, ఒక్క రూపాయి కూడా ఎక్కువ అమ్మటానికి లేదు అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గట్టిగా మాకు సూచనలు ఇవ్వటం జరిగింది. మా మంత్రివర్యులు కానీ, మా కమిషనర్ నిశాంత్ కుమార్ గారు కానీ, మా ప్రిన్సిపల్ సెక్రటరీ ముఖేష్ కుమార్ మీనా గారు కానీ, మా డైరెక్టర్ రాహుదేవ్ శర్మ గారు కానీ, వీరందరూ కూడా గతంలో గత వారంలో పదో తేదీ జరిగిన మీటింగ్లో ఈ యొక్క వివరాలన్నీ చెప్పి, ఏడవ తేదీ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో చెప్పి ఆ సూచనలన్నింటినీ ఖచ్చితంగా గట్టిగా పాటించాలని చెప్పి నేను గతంలో గుంటూరులో చేసిన ప్రెస్ మీట్లో కూడా చెప్పున్నాను. ఇప్పుడు కూడా అవే శిక్షలు అమలు అవుతాయి కాబట్టి లైసెన్సుదారులు ఎవరు కూడా మా బెల్ట్ షాపులు కానీ ఎంఆర్పి విషయాల్లో చేయకూడదు. అలాగే ఎవరైనా నాటుసారా విక్రేతలు కానీ, తయారు చేసేవాళ్ళు కానీ, ట్రాన్స్పోర్ట్ చేసి రవాణా చేసేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వారిని ఇమ్మీడియట్గా మానేయాలని కోరుతున్నాం. ఏవైనా కేసులు ఉంటే తర్వాత పీడీ యాక్ట్ కూడా వాళ్ళ మీద పెట్టడం జరుగుతుంది. అట్లాగే మన బార్డర్ ఏరియాస్లో తెలంగాణ నుంచి కొంతమంది లిక్కర్ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. అలాంటి వాళ్ళని కూడా మేము కఠినంగా శిక్షించి ఈ యొక్క వాళ్ళకి కూడా వాళ్ళ మీద కూడా అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుందని ఈ ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.